సిరిసిల్ల జిల్లా మార్కండేయ దేవాలయంలో చండీయాగంలో కేటీఆర్ పాల్గొన్నారు. కేటీఆర్ ఆలయ పాలకవర్గ సభ్యులు, ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. వేద పండితులు ప్రత్యేక పూజలు, అర్చకులు నిర్వహించి ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం స్వామివారి శేషవస్త్రాలు కప్పి ప్రసాదాలను అందజేశారు. పట్టణ ప్రజలంతా బాగుండాలని, సుఖ సంతోషాలతో జీవించాలని చండీయాగ నిర్వాహకులు తలపెట్టడం చాలా సంతోషంగా ఉందని కేటీఆర్ అన్నారు.
మార్కండేయ ఆలయ ప్రాంగణంలో జరుగుతున్న ఈ మహాచండీ యాగంలో పాల్పంచుకుంటున్న మా సోదరులకు, సోదరీమణులకు, ఈరోజు నిష్టగా యాగం చేస్తున్న యాగశాల నిర్వాహకులందరికీ, స్వామీజీకి, అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలోని ప్రతి పద్మశాలి సోదరుడికి, సోదరికి అందరికీ కూడా మంచి జరగాలన్న ఉద్దేశంతో ఒక సదాశయంతో ఈ చండీ యాగం నిర్వహిస్తా ఉన్నారు. తప్పకుండా చండీమాత ఆశీస్సులతో, మార్కండేయ స్వామి ఆశీస్సులతో మన పట్టణంలో ఏదైతే ఒక చిన్న సంక్షోభం నెలకొనుందో అది తొలగిపోవాలని, తప్పకుండా మార్కండేయ స్వామి గుడి కూడా నిర్విఘ్నంగా అద్భుతంగా నిర్మాణం జరగాలని, దానికి నా వంతుగా కూడా నేను గతంలో మాటిచ్చిన విధంగా తప్పకుండా సహకరిస్తానని చెప్పి కూడా మీ అందరికీ మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా మా మిత్రులు ఇంతకుముందు నేను అక్కడికి యాగశాల దగ్గర పోతే కూడా మీరు రండి, కూర్చోండి, తప్పకుండా ఈ ఆలయ నిర్మాణం కూడా పూర్తి చేయాలని కోరినారు. ఆలయ నిర్మాణం పూర్తి కూడా చేయడం, దాంతోపాటు పూర్తి చేసిన తర్వాత కూడా మళ్ళీ ఎంత నిష్టగా అయితే ప్రతిష్ఠ చేయాలో చేసి తప్పకుండా స్వామివారి ఆశీస్సులు సిరిసిల్ల పట్టణంలోని ప్రతి ఒక్కరికి ఉండే విధంగా నేను సిరిసిల్ల శాసనసభ్యుడిగా నా వంతు పాత్ర కూడా పోషిస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ.